ఏలూరు జిల్లా పెదవేగి మండలం పెదవేగిలోని సాంఘిక సంక్షేమ బాలురు గురుకుల పాఠశాలను శనివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలకు విచ్చేసిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను స్థానిక నాయకులు, గురుకుల పాఠశాల సిబ్బంది మర్యాదపూర్వకంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గురుకుల పాఠశాల ఆవరణలోని పరిసరాలను స్వయంగా పరిశీలించారు. పాఠశాల ఆవరణలో పారిశుధ్య నిర్వహణ సరిగ్గా లేకపోవడం, తలుపులు లేని అధ్వాన స్థితిలో ఉన్న విద్యార్థుల స్థానాల గదులను చూసి చింతమనేని ప్రభాకర్ పాఠశాల నిర్వాహకులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలలోని వంటగదిలో పరిశీలించిన చింతమనేని ప్రభాకర్ నాణ్యత లేని కూరగాయలు, సరుకులు గుర్తించారు. మార్కెట్లో తినడానికి పనికిరానివంటూ పాడేసిన కూరగాయలను తీసుకువచ్చి కాంట్రాక్టర్లు గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పంపిస్తుంటే వాటిని వండి పెట్టడం ఎంతవరకు సమంజసమని అధికారులను, సిబ్బందిని చింతమనేని ప్రశ్నించారు. ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులను తమ కుటుంబంలోని పిల్లలుగా భావించి వారికి అన్ని విధాలా తోడ్పాటు అందించినప్పుడే అధికారులు తమ విధులకు న్యాయం చేస్తున్నట్లని అవుతుందని చింతమనేని ప్రభాకర్ అన్నారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులతో ఆయన ముఖాముఖి నిర్వహించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తాను ఎమ్మెల్యేగా ఉండగా గతంలో ఇదే గురుకుల పాఠశాలకు అదనపు సెక్షన్లు పెంచుకోవడానికి అనుమతులు తీసుకువచ్చినా కూడా గత వైసీపీ పాలకుల పాపం వల్ల ఆ అభివృద్ధి పనులు నిలిచిపోయాయని, త్వరలోనే అదనపు తరగతి గదులు నిర్మాణాలతో పాటు నియోజకవర్గంలో అదనపు పాఠశాలలు ఏర్పాటుకు కూడా చర్యలు చేపడుతున్నట్లు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
మీరు వర్కర్స్ ఏరి? మీరు ఉండాలి కదా, పిలువండి వర్కర్స్. మీరు అది ఎవరు పోటీ చేసినాడు? సాంబార్ ఈరోజు మెనూ ఏంటి? ఏమిటమ్మా? అన్నం పచ్చి ఉందా మెనూలో? ఎవడు సప్లై రావడం ఇది? నుంచి ఏ రోజు పాలు కట్ చేసిన ప్యాకెట్ 70 లీటర్లు కొన్నామంటారు.
రండి, మీరు మన వాళ్ళు కొంచెం రండి.
70 లీటర్లు అంటే పొద్దున్న త్రాగటానికి
హడావుడిగా ఉందని మళ్ళీ రమ్మని పంపించారు. కొన్ని దింపే.
40 ప్యాకెట్లు కత్తిరించి పిల్లలకు పాలు పోసారు. రైస్ బాగానే
లేదు లేదు, ఇత్తనం అంతే,
అదే లేతయా ముదిరియా అని.
ఇత్తనం అంతే.
నేను బెండకాయలు మనం సాంబార్లో వేసుకుంటే బాగోతాయి తప్ప పడేస్తారు.
నేను రోడ్డు పక్కన పడేస్తా. ఇలాంటి మీ ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక సర్దుకోవచ్చు మీరు కూడా. ఇంకా బెండకాయలు ఏంటి, ఆ ఆనపకాయ ఏంటి, రోడ్డు పక్కన పడేసే కాయలు కొన్ని కొనుక్కొచ్చి పిల్లలు పెడతారా మీరు? కూరగాయలు
ఇంకా రాలేదు సార్. లాస్ట్ వీక్ వచ్చింది, అవి వాడుతున్నాం సార్.
ప్రపోజల్స్ అన్ని మనం గవర్నమెంట్ పంపించాల్సిందిగా. వాటర్ ప్లాంట్ వాళ్ళు మామూలుగా ఇంటర్వెల్ టైంలో ఆ టైంలో మళ్ళీ మంచినీళ్ళు తాగుతారు వెళ్తారు కదా, మరి ఆ రోజు ఎగ్స్ అన్ని పాడవకుండా మంచి ఎగ్లే ఇస్తున్నారుగా. ఈ యొక్క గురుకుల పాఠశాల పెదవేగి, గురుకుల పాఠశాల ఒట్లూరు, ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లల్ని చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇప్పుడు పెదవేగిలో ఉన్నటువంటి 650 మందికి సరిపడా మగపిల్లలకి 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరొక 5th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి 650 మందికి. ఒట్టూరులో ఎంత మేడం స్ట్రెంత్? అక్కడ కూడా 640 మందికి ఆడపిల్లలకు ఉంది. మరొక 640 మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం. 2019లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా 5th class కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటూ వెళ్ళటం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను. ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ, డీసీ వారు కానీ, స్టాఫ్ కానీ, సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పాలల్లో ఒక్క చుక్క నీళ్లు కలవకూడదు. నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి. నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి, గుడ్డు పెట్టాలి, ఫ్రూట్ పెట్టాలి. మెనూలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు, జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.